Hi friends, welcome to Raitu Natural Vlog. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? ఈ మధ్యలో నేను పెద్ద వీడియోలు తీయలేకపోతున్నాను. ఎందుకంటే మా అక్కకి కొంచెం హెల్త్ బాగా లేకపోవడం వల్ల నేను పెద్ద వీడియోలు అయితే పెట్టడం జరుగుతలేదు. కాబట్టి ఎందుకంటే అర్థం చేసుకోండి, మా అక్కని హాస్పిటల్కి తీసుకుపోవడం తీసుకురావడమే జరుగుతుంది. కాబట్టి మా అక్కకి వచ్చేసి కొంచెం అంటే హెల్త్ బాగుంటలేదండి. ఇట్లా కాళ్ళు, మోకాళ్ళు, కీళ్ళ నొప్పులు ఇలాంటివి వచ్చినాయి అన్నట్టు. అక్కకు హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల అక్కని హాస్పిటల్ పంటి తిరగడం తింపడం జరుగుతుంది. దాని ద్వారా అట్లా తింపడం ద్వారా నేను పెద్ద వీడియోలు తీయలేకపోతున్నాను. ఎందుకంటే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మా అక్కకు చాలా సీరియస్, అంటే సీరియస్ ఏం లేదు కానీ ఈ వేళ్ళు, ఈ కాళ్ళ వేళ్ళు అనేటివి వాపులు వచ్చి ఇట్లా మొత్తం వంకరైనాయండి. అందుకే ఈ వీడియోలు పెద్ద వీడియోలు తీయలేకపోతున్నాను. ఎవరికన్నా అంటే ఈ రోజు నుంచి వెళ్ళి అంటే మా అక్క దగ్గరనే ఉంటాను కాబట్టి ఇక్కడ వీడియోలు తీయడం జరుగుతుంది. ఈ మేకలై గొర్రెలై వీడియోలు తీస్తానో తీయనో తెలియదు. మా అక్క కొంచెం కవర్ అయ్యేదాకా, కవర్ అయిన తర్వాత నేను పెద్ద వీడియోలు తీయడం జరుగుతుంది. కొన్ని రోజులు టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇష్టము ఎవరికైనా మా వీడియోలు చూడాలనుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండేది ఉంటునో మా అక్కయ్య మా బాబాయ్ వీడియోలు పెట్టడం జరుగుతుంది. కొంచెం అర్థం చేసుకోండి నేను ఎందుకు ఆ వీడియోలు తీయట్లేదు. మరి ఎవరికన్నా డౌట్ రావచ్చు, అన్న మీరు ఫార్మింగ్ చేసే వీడియోలు తీస్తున్నారు కదా, మరి మళ్ళీ ఇందులో ఈ వీడియో పెడితే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఎవరికన్నా డౌట్ ఉండేది ఉంటే ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్ నా వీడియోలు చూసి మేకల గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తా అని చెప్పేసి ఇస్తా అని ఆ వీడియోలు తీశాను కదా ఫ్రెండ్స్. మేము ఇప్పుడు ఈ వీడియోలు పెట్టాలని అనుకుంటున్నాం. ఎవరికన్నా ఇంట్రెస్ట్ లేకపోయేది ఉంటే అన్సబ్స్క్రైబ్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నేను కూడా మా అక్కను చూసే పరిస్థితుల్నే నేను ఉన్నాను కాబట్టి నన్ను కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటాను. ఒకసారి మా అక్కకు ఏ మందులు తీసుకొచ్చాను ఫ్రెండ్స్, మా అక్క ఎలా ఉందో కూడా మీరు చూడండి, చూపెడతాను. ఓకేనా ఫ్రెండ్స్?
మా అక్కని హాస్పిటల్కి తీసుకుపోయి వచ్చినాక కొంచెం ఇలా ఉంది ఫ్రెండ్స్, చూడండి. మందులు కూడా తీసుకొచ్చాను. అక్కకి ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళవాతం వచ్చినాయి అన్నారు. ఇది ఎందుకు వచ్చిందా అంటే హెల్త్ కరెక్ట్ ఫుడ్ తినకపోవడమో ఎలానో తెలియదు కానీ అక్క అంతకుముందు ఒక 100-200 మేకలు ఉండే అక్క వాళ్ళకి. అట్లా గుట్టకు తిరిగేది, అంటే చిన్న చిన్న పనులు కూడా చేసుకున్నది ఇంటికాడ అక్క ఒక్కతే కాబట్టి. గత 18 సంవత్సరాల నుంచి ఇదైతే ఉంటుంది. ఎన్నో హాస్పిటల్ తిరిగాము కానీ ఇంకా రిజల్ట్ అనేది అయితే మాకు కనబడలేదు. సరే అని చెప్పేసి అట్లయినా పర్లేదు అని చెప్పేసి హాస్పిటల్ పంట తింపుకుంటూ ఈ మందులు తీసుకొచ్చుకొని వాడడం జరుగుతుంది. మా బావ అయితే బయట మేకలు మేపుతాడు, అంటే జీతం లెక్క ఉంటాడండి.
వచ్చిన డబ్బులతోటి అక్కకి హాస్పిటల్లో చూపెట్టడం, మందులకి, ఇంట్లో ఖర్చులకి ఇదే జరుగుతుంది. అందుకని చెప్పేసి కొన్ని రోజులు మా అక్కకి సపోర్ట్గా ఉండడం కోసం నేను అక్క దగ్గరనే ఉండడం జరుగుతుంది. కొంచెం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటున్నాను. అక్క వాళ్ళు కూడా చిన్న పూరు గుడిసెలో ఉంటున్నారు, వాళ్ళకి సపోర్ట్గా ఉంటానని చెప్పేసి ఇక్కడ వచ్చి ఉండడం జరుగుతుంది. మా వీడియోలు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.